Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో సుస్వాగతం చేస్తూ పద్మగారు యథావిధిగా మీ ముందుకి cotton sarees, అంటే కాటన్ అంటే మెత్తని కాటన్ కొన్ని, ఇలా గడి వచ్చిన కొన్ని, అంటే ఇప్పుడు నేను కట్టుకున్నది కూడా గడేనండి, అంటే నెట్ దోంతెర అంటాను కదా నేను, అలా నెట్లా ఉంది మెటీరియల్ తోటి. ఇవన్నీ కొన్ని అలాంటివి, కొన్నేమో మెత్తటి కాటన్లతో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు నేను కట్టుకున్న చీర ఉంది కదా, ఇదే చీర మీకు వైట్ ఒక జార్జెట్ చీర చూపిస్తున్నాను, ఇలాగే ఉంటుంది కట్టుకుంటే. నేను సిల్క్ చీరలు కట్టుకోలేక కాటన్ కట్టుకున్నాను కాబట్టి ఆ చీర కట్టుకుంటే చాలా బాగుంటుంది, చూసుకోండి. ఇదిగోండి వచ్చేయండి గబగబా, మొత్తం ఓపెన్ చేయకుండా నీట్గా ఎంచక్క మీకు కలర్ కాంబినేషన్లు అదిరిపోని భలే ఉన్నాయి. ఇదిగోండి ఇలా ఉంటుంది, లైట్గా నెట్ ఉంటుంది, అలా అని బిరుసు ఉండదు చీర. గెంజి ఎక్కువ పెట్టుకోకపోతే మెత్తగానే ఉంటాయి, చెమట పీలుస్తాయి, గాలి బాగా వేస్తాయి వేసవికాలం, ఎందుకంటే గడ ఉంది కదా అందుకు. ఓకే ఇదిగోండి ఫస్ట్ మంచి రెడ్ పింక్తో వచ్చేసాను, చూసేసుకోండి. అదొకటి. ఇది క్రాస్ డిజైన్ వస్తుందమ్మా. బ్లౌజులేమో లోపల ఉంటాయా, తీయటానికి కష్టమైపోతుంది నాకు, ఉంది అలా దులపటే చేతులు నొప్పి అనమాట. ఇదిగో ఇది క్రాస్ డిజైను. ఏం కలర్ అంటారు, వైలెట్ ఎల్లో, అది అలా క్రాస్ డిజైన్ బాగుంది కదా. ఇది వైలెట్ కలరే బ్లౌజ్ వచ్చింది అట్లా. ఓకేనా, అన్నీ ఓపెన్ చేయనే. క్రాస్ డిజైన్ ఇలా ఉంటుంది అని చూపించడం కోసం మాత్రం ఒక చీర, కాటన్ చీరలు కదండి, నలిగిపోయి ఫోల్డ్ కరెక్ట్గా పడవు. ఇంకొకటి ఏంటంటే చాలా చీరలు చూపిస్తాను వల్ల లెంత్ అయిపోతుంది వీడియో, ఎక్కువసేపు ఇట్ల గురించి చేయటం వల్ల. ఓకేనా, బాగున్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండోయ్, కాంబినేషన్ బాగుంది. ఇది అటు ఇటు బార్డర్తో ఈ షిబోరి ప్రింట్ బ్లౌజ్తో వచ్చింది, బాగుంది. ఇది ఒక చీర. కలర్స్ మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయి చూడండి. బాట్లీ గ్రీన్ ఇది, ఇది మంచి పింక్ టమోటా కలర్ అనుకోండి.
దాంట్లో మంచి ఇంక్ బ్లూ, పింక్ బాగుంది కదా కలర్స్. మీకు ఏం కావాలో మీరే సెలెక్షన్ చేసేసుకోండి. ఓకే, ఇది బ్లౌజ్కు చూపించాలి కంపల్సరీ అంటే మళ్ళీ అవన్నీ నేను బ్లౌజులు పెట్టి సర్దుకోవాలి చీరలు అనమాట. ఇలాగే చూపించడమే కాకుండా మళ్ళీ ఇంత పని ఉంటుంది నాకు. ఓకే, నచ్చిందా? ఎల్లో రస్ట్ కలర్ అనమాట, అదొకటి బాగున్నాయండి చీరలు. మీకు ఏదన్నా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టేయండి. కొత్త కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసేసుకుని గంట సింబల్ కొట్టేసి, గంట కొట్టేయండి, సింబల్ కాదు గంట కొట్టండి, ఆల్ అని వస్తుంది, క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది నేను ఏ వీడియో పెట్టినా. ఇది మంచి ప్యారెట్ గ్రీను పింక్ బాగుంది. అక్కడ వరకు అవి వచ్చినాయి కదా. ఇప్పుడు ప్రింట్ లేకుండా ప్లెయిను, అవి ప్రింట్లతో ఉన్నాయి, ఇవి ప్రింట్ లేకుండా ప్లెయిను. ఇది నా అదే ఈ చీర అయితే అసలు అక్కడ చూసిన వెంటనే అనేసుకున్నాను కుట్టించుకోవాలి బ్లౌజు అని. ఇది రెండు వైపులా బార్డర్ వచ్చి ఇలా ఎల్లోతో, ఎల్లోయే ఇలా షిబోరి పళ్ళు వచ్చి అదే ఎల్లోతోటి బ్లౌజ్ వచ్చిందండి. భలే ఉంది చీర, బాగా నచ్చింది నాకు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. Screen shot. ఇది మరి ఎందుకో సింగిల్ పీస్ తగిలింది. ఇవి చాలా ఇచ్చాను, మెత్తగా ఉంటాయి చీరలు, రంగులు ఎలవ్వండి ఫస్ట్ నా దగ్గర చీరలు కాటన్లో అంటే మీరు మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. నా దగ్గర అయితే రంగులు ఎలవు, అసలు సమస్య లేదు. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది ఇలా. ఓకే, ఇది ఇందాక నేను నాదే అని చెప్పాను, దాంట్లో గ్రీను. ఇదిగోండి షిబోరి ప్రింట్లతో ఇలా ఉంటాయి, అటు ఇటు బార్డరు, పళ్ళు కూడా ఇలాగే షిబోరి ప్రింట్ వస్తుంది. అదొకటి. ఇప్పుడు మీకు చూపించిన చీరలోనే కలరు లైట్ డార్క్. ఇదిగోండి ఇది కూడా చాలా బాగుందమ్మా. ఇది కుట్టించుకోనా అది కుట్టించుకోనా మీరే చెప్పాలి. ఇవన్నీ కూడా నేను కట్టుకున్న చీరలాగా ఇలాగా కాపీ చిక్కం గడి అంటాను, లేకపోతే వల అంటాను, దోంతెర అంటాను, దీనికి అన్ని పేర్లు ఉన్నాయి, ఏదోటి అనేసుకోండి. అదొకటి. తర్వాత ప్రింటెడ్లో రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్తో చిన్న ప్రింట్లు. కొంచెం కొంతమంది పెద్ద పెద్ద ప్రింట్లు లైక్ చేయరు, చిన్న ప్రింట్తో అదొకటి. ఇది మాత్రం బ్లాక్ అండ్ మంచి బీట్రూట్ కలర్, మరీ రెడ్ కూడా కాదు, బీట్రూట్ మంచి చాలా బాగుంటుంది. ఆ బీట్రూట్ చెక్కితే ఎలా ఉంటుంది కలరు, చేతులకు అంటుపోతా ఆ కలర్ చీర. కుచ్చిళ్ళలో టెంపుల్. ఫోన్ వాయించేస్తుంది, సమాధానం చెప్పాను, ఏదో చెప్పింది, అందుకు ఇప్పుడు ఫోన్ చేసేస్తుంది అనమాట. నా క్లాస్ పీకుతుందో చీర కావాలంటుందో. కుచ్చిళ్ళలో టెంపుల్ ఇలా ప్లెయిన్ ఇచ్చాడండి.
ఎందుకమ్మా వాయింటున్నావు? ఊ అంటుంది. అదిగోండి, ఇది బ్లౌజు. ఓకే, ఏదో పెద్ద పని ఉన్నట్టు ఏముండదు పని అక్కడ. ఫోన్ ఎత్తితే ఉపయోగం ఉండాలి. నాకు ఉపయోగం లేకపోతే నేను మాట్లాడినండోయ్, అది కూడా చెబుతున్నాను. ఇప్పుడు టైం వేస్ట్ కదా. దాని బదులు కృష్ణ రామ అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. వాళ్ళతో మాట్లాడితే గొడవలు వస్తాయి. అది ఇదిగోండి, ఇది కాఫీ కలర్ పింక్, అది కూడా గడి చీరే. అంటే నెట్ చెప్పాను కదా, ఈ చీర కాంబినేషన్ చూసారా, చూస్తే వదలబుద్ధి కావట్లేదు. అదొకటి. ఇది కూడా త్రిబుల్ కలరు. నాకు ఒక చీర ఉందండి ఇందులో, కట్టట్లేదు ఈ మధ్యన, బ్లౌజ్ కొంచెం బిగువయిందని. అసలు ఈ కలర్ చూసారా, త్రిబుల్ కలర్ అంటారు. ఒకటి రెండు మూడు. బ్లౌజ్ ఇది భలే ఉందే. ఇలాగా ఈ లైట్ కలర్ ఇష్టపడేవారు, చాలా బాగా మెయింటైన్ చేసేవారికి చాలా బాగుంటాయి ఈ చీరలు. అది కూడా గడి ఇచ్చుండి ఎంత బాగుందో, త్రిబుల్ కలర్ వచ్చింది. మంచి గ్రీన్ బ్లౌజ్ ఇచ్చాడు ఈ కలర్. అదిగో త్రిబుల్ కలర్, ఒకటి రెండు మూడు. ఇలా కుచ్చిళ్ళలో టెంపుల్ చీర అంతా. ఈ బుటీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఓపెన్ చేస్తానే. ఇది పళ్ళు వచ్చింది అలాగా. saree అంతా ఇలా ఉంది, బాగుందా? స్క్రీన్ షాట్. దానికి ఇది బ్లౌజ్. చెప్పాను కదా కుచ్చిళ్ళలో చిన్న టెంపుల్ వచ్చింది అని. ఇది ఓపెన్ చేస్తే ఫోల్డింగ్లు అవ్వవు, ఇలా చిన్న చిన్న కుచ్చిళ్ళలో చిన్న టెంపుల్స్ వస్తాయి అన్నమాట చీర అంతా. ఓకే, అదొకటి. ఇందాక త్రిబుల్ కలర్ అని చెప్పానే, బిస్కెట్ కలర్ బాగుందని, దాంట్లో ఇదొక కలరు ఓపెన్ చేస్తాను. ఇదొకటండి, ఇలా ఉంటుంది చీర. కలరు బిస్కెట్ కలర్. ఏం ఉపయోగం ఉండదండి, ఓన్లీ ఫోన్లు అంతే. స్విచ్ ఆపలేను, ఫ్లైట్ మోడ్లో పెట్టేయాలి. ఇంకోసారి ఫోన్ వస్తే ఫ్లైట్ మోడ్లో పెట్టేస్తాను. ఇలా ఉంటుందండి కలర్, బాగుంది కదా. ఈ చీరలు మాత్రం భలే ఉన్నాయి చీరలు. చీరలు అమ్మోయ్ చీరలు, ఏ చీర కావాలో చూసుకోండి, బాగున్నాయి కదా. ఇవన్నీ నేను చెప్పిన నెట్ మెటీరియల్ అండి. ఒక దాని మించి ఒకటి కాంబినేషన్స్. నేను ఏది ఉంచుకోనో నాకే అర్థం కావట్లే. గ్రీన్ పిచ్చిదాన్ని కాబట్టి ఫస్ట్ చూపించిందో ఇదో ఒకటి పెట్టుకోవాలి. కలర్లు మన్నికి బాగుంటాయండి ఈ చీరలు. నేను ఫస్ట్ చూపించిన కలర్ ఇది, ప్రింట్ డిఫరెంట్.
అదిగో త్రిబుల్ కలర్. ఇవన్నీ నెట్ డిజైనే వస్తాయి, చాలా బాగుంటాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, అది బాటిల్ గ్రీను, కింద బార్డరు త్రిబుల్ కలర్లో, ఈ కింద ఏ కలర్ వస్తే అదే బ్లౌజ్ వస్తుందమ్మా. ఇవాళ మా రఘురామరాజు గారికి సీట్ కన్ఫర్మ్ అయిపోతుందండి. ఓయ్, ఎలక్షన్లు పిచ్చండి రాజకీయం అంటే నాకు చాలా ఇష్టం అసలు. దీని బ్లౌజ్ ఏది? దీనికి ఇలా ప్రింటెడ్ వస్తుంది అనమాట బ్లౌజు. ఈ బార్డర్ కలరు అలా కొంచెం బార్డర్ బ్రైట్గా ఉంది, ఇది ఇక్కడికి వచ్చేటప్పటికి లైట్ వచ్చింది కలరు. కొంచెం లైనింగ్ కొంచెం డార్క్ వేసుకుంటే సరిపోతుంది. బాగుంది కదా. ఇది ఒక మోడలు, ఇది కూడా అంతే. ఇది ప్లెయినే వచ్చింది, అది ప్రింటెడ్ వచ్చింది, ఇది కరెక్ట్గా వచ్చింది కలర్. బాగుంది కదా. చీరలు చాలా బాగున్నాయండి. ఇది మెత్తని కాటన్లు అండి, ఇక్కడ నుంచి మెత్తని వచ్చినాయి ఆ రెండు. మళ్ళీ ఇది కూడా మంచి కలర్ఫుల్గా, నేను పట్టీ కాటన్ అంటాను కదా, కొంచెం కొంచెం ఏమో కాటను, కొంచెం వల, ఆ మెటీరియల్తో ఈ కాంబినేషన్తో కుచ్చిళ్ళలో టెంపుల్, పళ్ళు బ్లౌజు గ్రీన్ వస్తుంది, saree అంతా ఇంకో బ్లూ ఉంటుంది. అలాగే బ్లాక్ రెడ్ క్రాస్ డిజైన్. ఇది చాలా అడుగుతున్నారు బ్లాక్లు రెడ్లు, అందుకని తేవాల్సి వచ్చింది. బ్లాక్ చీర చూస్తే చాలా అడుగుతారు. ఇదిగోండి ఇలా ఉంటుంది క్రాస్ డిజైన్, భలే ఉంది ఫ్లవరు డిజైను, కొంచెం గాడి అయినా కలర్ కాంబినేషను బాగుంది. రెడ్ పళ్ళు, రెడ్ బ్లౌజు. ఇదిగో ఇది బ్లౌజ్ వచ్చేసింది, ఎంత బాగుందోనే. అలాగే ఇది కూడా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్, భలే ఉన్నాయి ఈ చీరలు. కాటన్లు చాలా అందంగా ఉన్నాయి. ఊరికే వచ్చేయాలంటున్నారు, నేను ఇవ్వలేనమ్మా ఊరికనే, అందుకే రేటు ఉంటాయి మరి నా దగ్గర, కాస్ట్ అలాగే ఉంది. ఇది తిరిగేసి ఉంది చీర, ఇది కుచ్చిళ్ళలో టెంపుల్, చీర అంతా బ్లాక్ ఉంటుంది. ఇది పౌటంచి వచ్చింది, తిరిగేసి ఉందండి చీర, రియల్గా అలా ఉంటుంది. ఎంత బాగుంది అదిగో కనిపించిందా? అదిగో తిరిగేసేసి ఫోల్డ్ అడు రోలింగ్లో తిరిగేసేసి చేసేసాడు. మనం చూపించేటప్పుడు కస్టమర్కి కనిపించదు కదా. ఇక ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది సినిమా. అమ్మాయి మడతలే రావు.
నేను తర్వాత వేయవలసిందే దీన్ని. ఓకే, రాలేదండి మడత. దాని బ్లౌజ్ ఏది? ఇదా? ఈ డిజైన్ ఎక్కడ ఇచ్చాడు దీంట్లో? ఎస్, ఇక్కడ డిజైన్ ఇచ్చాడు కదా, ఇదే బ్లౌజు. ఓకేనా? ఈ బ్లౌజు అమ్మా బాగానే గమనించాను, లేకపోతే ఇప్పుడు నేను ఎత్తుక్కుందును అనమాట. ఇది ఏమంటారు కలరు, పెసలు గ్రీను రా maroon colour, cross design. Saree అంతా క్రాస్ వస్తుంది, ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది. బాగుంది కదా? స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి పట్టి కాటన్ అంటాను కదా నేను, అలా వస్తాయి అన్నమాట. ఓకే, అదొకటి. ఇందులో పింక్ అండ్ బ్లాక్ మొన్న ఓ చీర ఇచ్చాను, ఇక్కడే కూర్చున్నట్టున్నాను. ఇంక ఒకటే మెసేజ్లు ఇప్పుడు కూడా వస్తున్నాయి, అందుకని గుర్తు పెట్టుకుని మరి ఒక చీర తీసాను. క్రాస్ డిజైన్ అలా క్రాస్ ఉంటుంది, అలా వస్తుంది క్రాస్ డిజైన్. ఓకేనా? బాగుంది కదా చీర, అది సంగతి. ఇది తర్వాత వేసుకుందామే. అక్కడ వరకు గడి వచ్చిన, అంటే నేను కట్టుకున్న గడి వచ్చిన చీరలు, ఇక్కడి నుంచి అన్నీ మెత్తటి కాటన్ చీరలమ్మా, చాలా బాగుంటాయి. ఒక్కటి మాత్రమే ఇలా చూపిస్తా. చిన్ని చిన్ని తబలాలు, ఎల్లో అండ్ బ్లూ, మెత్తగా ఉంటాయి, చాలా లైట్ వెయిట్, రేట్లు బాగానే ఉంటాయి <laughs> రేట్లు బాగానే ఉంటాయి. ఇది పళ్ళు. ఓకే, ఇదంతా చీర, ఇది చీర బాగుందా? ఇది బ్లౌజ్. ఎలా ఉంటాయి? ఎల్లో అంటే ఎల్లో కూడా కాదు, మస్టర్డ్ వస్తుంది, మస్టర్డ్. చాలా బాగుంది చీర, మెత్తగా మెత్తటి కాటన్, కొద్దిగా గెంజి ఉన్నందుకు కొంచెం గెంజిగా కనిపిస్తుంది అంతే. కనిపించడం అంటే స్టిఫ్గా ఉంది, మీరు వాడితే మాత్రం మెత్తగా అయిపోతుంది. వాయించేస్తున్నారండి ఫోన్లు, టైం అయిపోయినట్టుంది ఆఫీస్కి వాళ్ళకి. అంటే వీడియో రాలేదేంటి అని ఆరాలం కొంతమంది. వీడియో వచ్చి ఏంటి ఉపయోగం, టైం వేస్ట్ తప్ప. నాకు మెమొరీ ఫుల్ అవటం తప్ప ఏమీ లేదు. ఇది కూడా అలాంటి మెత్తటి కాటనే. ఇది ఫ్రంట్. ఓకే, ఇక్కడ వేసుకుందాం అన్నీ. ఇవన్నీ మీకు ఇంకా ఇలాగే చూపించేస్తాను, మీకు అర్థమైపోయింది కదా. అటు ఇటు బార్డరు, పళ్ళు బ్లౌజు గ్రీను. స్క్రీన్ షాట్ తీసుకోండి, బాగుంది కదా. అది నేను తీసుకోండి అన్నప్పుడు మీరు ఊ అనాలన్నమాట.
కస్టమర్ అన్నారనుకుంటాను నేను. ఇదిగోండి బ్లాక్ని రెడ్ అటు ఇటు బార్డర్తో బాగుంది కదా. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ మెత్తటి కాటన్లు అండి. ఇప్పుడు చూపించి అన్నీ కూడా మెత్తని, ఇప్పుడు ఇందాక చూపించిన కాంబినేషన్ సేమ్, ప్రింట్లు డిఫరెంట్. మీరు చూపించినప్పుడు ఈ బార్డరు ఈ ప్రింటు గుర్తుపెట్టుకోండి. నేను కూడా కన్ఫ్యూజ్ అవుతాను ఒకే కలర్ అయ్యేటప్పటికి, ఉంది లేదు కూడా చెప్తాను, కొంచెం పర్టికులర్గా చెప్పండి. మీరు ఇలా అన్నారు కదా మేడం అని కూడా నన్ను గుర్తు చేయండి ఒకసారి వాయిస్ మెసేజ్లో. అదొకటి. ఇంక ఇదంటే మామూలుగా లేదు కలర్ కాంబినేషన్. ఇది ఉసిరికాయ, చిన్న ఉసిరికాయలు మనం తింటాం, ఆ ఉసిరికాయ కలర్. అదిగోండి బ్లౌజు. ఇవన్నీ మెత్తటి కాటన్ చీరలు అద్భుతంగా ఉన్నాయి, అదిరిపోయినాయి అంతే, టపటపా వెళ్ళిపోతాయి, చూసేసుకోండి. ఇది పూల కుండీలండి, ఎవరికి కావాల్సిన మీరు మొక్కలు కొనుక్కోక్కర్లేదు కొత్తవి. అదిగోండి కుండి మొక్క. అదిగో ఏమంటారు ఇది, Rin Surf blue violet colour combination. మెత్తటి ఎల్లోలు బాగా తగిలినాయి, ఎందుకంటే కాంబినేషన్స్ ప్రింట్లు బాగుండి నచ్చేసినాయి నాకు అంతే. అదిగోండి ఈ ప్రింట్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇది blouse mehndi green mustard yellow, pink and orange colour, ఇలా బాగుంది పింక్ అండ్ ఆరెంజ్. ఇవన్నీ మెత్తటి కాటన్. ఇది కూడా ఎల్లో వచ్చినా ఇది బ్రౌన్ కలర్ వచ్చింది, అంటే కాఫీ పొడి కలర్ అనుకోవచ్చు, బూస్ట్ కలర్ అనుకోవచ్చు. ఇది మస్టర్డ్, ఇది కలర్. ఓకే, ఇది మళ్ళీ పింక్ అండ్ చాక్లెట్ కలరే. ఇది కూడా ఎక్కువ అయ్యే కలర్స్ ఎందుకు వచ్చినాయంటే కలర్స్ బాగున్నాయి అనేసి ఎక్కువ తీసుకున్నాను. ఓకేనా. ఇది మంచి బాటిల్ గ్రీన్ రస్ట్ కాంబినేషన్. అదిగో స్క్రీన్ షాట్. ఇదిగో ఇది కూడా మంచి ఎల్లో కాంబినేషన్ మెయిన్. అదిగోండి ఇలా చాక్లెట్ కలర్ బాగుందా. ఇక్కడ మళ్ళీ ఇందులో నాదే ఓ చీర. ఈ చీర అసలు ముందు పక్కన పెట్టేశాను ఓపెన్ చేసినప్పుడు, మళ్ళీ ఎందుకులే ఒకసారి వీడియో చేద్దాం. కాంబినేషన్ చూడండి తెగ నచ్చేసింది. రేట్లు బాగుంటాయండి, ఎందుకంటే మన్నికి కూడా అలాగే ఉంటాయి. ఇది ఇలా ఉంది, జిగ్జాగ్ డిజైన్ అంటారు దీన్ని, అలా ఉంటుంది చీర అంతా. పళ్ళు వచ్చేసి అలా డిజైన్ వస్తుంది, దానికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగే కలర్ వస్తుంది. ఇలా బాగుందా స్క్రీన్ షాట్. ఇది నేను పక్కన పెట్టి చెప్తున్నాను కదా, వీడియోలో రెండు చీరలు తీసుకుంటే టైలర్కి సరిపోతుంది నా జీవితం అంతా. అందుకు మా టైలర్ ఏసీ కూడా పెట్టేసుకున్నాడు నా నేను కుట్టించిన జాకెట్లకి.
ఏసీ పెట్టవయ్యే బాబు అంటే సార్లేండి మేడం గారు ఎక్కడంటే, నేనే కాకుండా నా కస్టమర్లతో కూడా బ్లౌజులు బాగా కుడతాడండి. ఇస్తే ఏసీ పెట్టేసుకున్నాడు ఈ సమ్మర్కి అతను. అంటే సంపాదింతేనే కదా కొంచెం కొనుక్కోగలుగుతాం ఏదైనా. అది కష్టపడితే సాధిస్తాం, కష్టపడాలి ఫస్ట్. నాకు తెలిసింది ఏంటంటే కష్టపడాలి. ఇది ఊరికే రావు కదా, ఇంత కష్టపడితేనే. ఇది వైలెట్ అండ్ మస్టర్డ్, కొంచెం అటు ఇటుగా ఉందంట. ఓకేనండి, కొంచెం అటు ఇటుగా కనిపిస్తుందంట, చూసుకోండి. ఇదేం కలర్ చెప్పాలో మరి, ఇది మెంతి కలరు, బీట్రూట్ కొంచెం ఒకసారి నీళ్ళు పిండేసిన కలర్ అనుకోండి. సేమ్ కాంబినేషన్లో అదిరిపోయినాయి, అది కూడా బాగుంది. నేను ఇందాక నా చీరే అని చెప్పిన దాంట్లో కలరు నాకు రెడ్ అని అది నచ్చింది. ఇది ఈ చీర ఇది కూడా బాగా నచ్చిందండి, ప్రింట్ బాగుంది, ఫ్లవర్స్ బాగున్నాయి. అదిగో ఇలా కాంబినేషన్ బాగుంది. ఈ కలర్ ఎప్పుడు కట్టలేదు, ఇది తీసుకోనా అది తీసుకోనా అని ఆలోచి ఆలోచించాను ఆ రోజే సెలక్షన్ చేసిన రోజునే. భలే ఉంది చీర, ఇదొకటి. ఓకే, ఇవి మళ్ళీ ఇక్కడి నుంచి ఈ రెండు చీరల కానించి ఈ ఈ నాలుగు చీరల కానించి మళ్ళీ నేను కట్టుకున్న గడి వచ్చినాయండి చీరలు. ఇది నా ఫేవరెట్ కలర్, ఎన్ని కట్టుకోను అవదు కదా. ఫేవరెట్ అంటే ఇంక ఇది, దీని తర్వాత ఏ చీర అయినా. ఎప్పుడో కొనుక్కున్నాను జార్జెట్ చీర, ఇప్పటికీ ఉంది ఇంకా నా దగ్గర. నేను లావుగా అయిపోయి పట్టటా లేదు బ్లౌజు, లావు అయిపోయాను అనమాట. అందుకే అవట్లేదు వేసుకోవటానికి. చిక్కే వేసుకోవాలి దాన్ని, నేను సన్నగా అయ్యి ఆ చీర కట్టుకోవాలి. ఇది మంచి ఎల్లో, మంచి సర్ప్ బ్లూ, ఇదండి చీర. నెట్ వచ్చిన కాటన్స్, మెత్తటి కాటన్స్. ఈ రెండు రకాల ఐటము షిబోరి ప్రింట్లతోటి, మామూలు ప్రింట్లతోటి, కడి ప్రింట్లతోటి ఇవన్నీ చీరలు మీకు చూపించేశాను. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఊరికే కాల్స్ చేయొద్దు దయచేసి. రేటు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదు, ఇదే నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది. తర్వాత ఏం చెప్పాలి, గంట సింబల్ కొట్టండి, ఆల్ అని క్లిక్, ఆల్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి నా వీడియోలన్నీ చూసుకోవడానికి అవుతుంది. కొంతమంది షేర్ చేయరా మీ వీడియో, న్యూ న్యూ వీడియో అని అడుగుతున్నారు, అవన్నీ అవసరం లేదు. మీరు కనుక గంట సింబల్ కొట్టుకుని ఆల్ అని క్లిక్ చేస్తే నా వీడియోలన్నీ టప్ టప్ ఒక రోజు ఒక వీడియో చూసారంటే ఇంకా డైలీ వీడియోలు వచ్చేస్తాయి మీకు. పాత పాత పా ఏ వీడియో చూస్తే అయ్యే వచ్చేస్తాయి, మనం అడగక్కర్లేదు, అట్లా అయ్యే వచ్చేస్తాయి అనమాట అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.